అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఇరవై ఒకటవ పాశురము. ఏత్త కళంగల్ ఎదిరి పొంగి మీదళిప్ప మాత్తాదే పాలు శర్యం వள்ளల్ పెరుంబశుక్కల్ ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய் மாத்தாருனக்கு வலிதுலைந்து உன்வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழுந்து ఏలోరెంబావాయ్. అమ్మవారిని ఎప్పుడైతే కీర్తించినారో ఆమె సౌందర్యాన్ని ఆరాధించి ఆమె ద్వారా ఒకసారిగా ఆమె హృదయం ద్రవించినది. ఇద్దరిని కలిపి కీర్తిస్తే అమ్మవారికి సంతోషం. ఎప్పుడైతే వీళ్ళు ఆ మర్యాదను పాటించారో ఆమె లేచి, ఓ మీరు అడుగుతున్నది చాలా ఉత్తమమైనటువంటిదే, కృష్ణుని సన్నిధానానికి వెళ్ళేటప్పుడు మనకు చెమట పట్టకూడదు, అలాగే మన అందాన్ని సరిచేసుకోవాలి, చక్కగా అలంకరించుకొని కృష్ణ సన్నిధానానికి చేరుకోవాలి అని చెప్పడానికి ఒక విసనకర్ర, ఒక అద్దము, కృష్ణుని సన్నిధానానికి చేరుట. ఇది ఆత్మపరంగా ఆలోచించినప్పుడు భగవంతునికి చెందిన ఒక మహామంత్రాన్ని మనకు ఉపదేశం చేసినట్టు. ఎప్పుడైతే మంత్రోపదేశం కలిగిందో భగవానుణ్ణి పొందుటకు యోగ్యత కలుగుతుంది. మనకు సౌందర్యం ఉండి ఏ విధమైన దోషములు లేకపోతే కృష్ణస్వామి గోపికలను దగ్గరగా తీసుకుంటాడు, ఒక అర్థం. ఆత్మను దగ్గర తీసుకోవాలంటే మంత్రోపదేశాన్ని పొంది ఉండాలి, మంత్రార్థాన్ని పొంది ఉండాలి. ఇది ఎప్పుడైతే వీళ్ళు మంత్రాన్ని కోరుకున్నారో నీళాదేవికి సంతోషం కలిగి, అప్పుడు ఆవిడ అంటున్నది, నేను పరమాత్మ పక్కన ఉన్నంత మాత్రాన ఆయనతో సమానమైనటువంటి అధికారిణిని మాత్రమే కాదు, నాలో ఉన్న గుణాన్ని మీరు గుర్తించినారు కదా, నేను మీలో ఒకదానిని. ఎందుకంటే మీరు కృష్ణుణ్ణి ఇప్పించమన్నారు కదా, అంటే అర్థము మీలో నేను చేరాలి, మీ సమూహంలో ఒకదానని నేను, మీతో పాటు నేను భగవత్ సన్నిధానానికి వెళ్ళేటప్పుడు నాకేం ప్రత్యేక అధికారాలు లేవు. స్వామి యొక్క అనురాగము ఉంటే ఉండవచ్చు, కానీ నేను మీలో ఒకరుగా ఉండి మీతో కలిసి స్వామిని కీర్తించాలి. కనుక నన్ను ఆశ్రయించినారు కనుక నేను తిరువే అన్నారు, లక్ష్మీ స్వరూపం అంటున్నారు, కనుక మీకు ఏ విధమైన లోపం రాకుండా నేను చూసుకుంటాను. మనమందరం కలిసి శ్రీకృష్ణుణ్ణి మేల్కొనిపి ఆయనను మనకు కావలసినటువంటి మనోభీష్టాలను అర్థించుదాం అర్థించుదాం అని ఆయనకు ఆనుకూల్యంగా మన చేత వ్రతం చేయించుకుంటాడు. ఆయన లోక కళ్యాణార్థమై లోకానికి మంచి పంటలు పండడానికి మనతో కర్మలాచరింపజేస్తాడు. మనకు కావలసినటువంటి మనోభీష్టాలు ఆయనే ఇస్తాడు అని అమ్మవారు అని. దీనికి కూడా ఒక రహస్యార్థం ఏమంటారంటే, మహాలక్ష్మి కూడా జీవకోటిలోనిదే, పరమాత్మ ఒక్కడే ఉంటాడు. సృష్టి ప్రారంభము కానీ సృష్టి అంతములో కానీ భగవానుడు ఒక్కటే ఉంటాడు, మిగతా వాళ్ళంతా ఆయన లోపల చేరి ఉంటారు. మనమంతా ఆయన యొక్క ఉదరములో చేరితే అమ్మవారు హృదయస్థానములో చేరుతుంది. అప్పుడు ఒక్క రూపమే ఉంటుంది, అది సృష్టికి ప్రారంభమైనటువంటి వటపత్రశాయి రూపము అని మనకు శాస్త్రములు చెబుతున్నాయి. ఓంకారములో ప్రకృతి ఉంటున్నది, జీవులు ఉంటారు, కానీ ఓం అకారముతో కూడి ఉంటున్నాయి. అంటే ఓంకారం అనేటువంటి స్వరూపములో, నారాయణ స్వరూపములో ప్రకృతి జీవాత్మలు చేరి ఉంటాయి. కనుక అమ్మవారు కూడా మనలో ఒకరిగా, అంటే స్వామితో సమానమైన స్థితి ఉన్నా మనకున్నటువంటి మనలో ఉన్న దోషములను మనం ఒప్పుకుంటున్నాం కదా, మాలో దోషాలు ఉన్నాయమ్మా అని. కనుక దోషములు ఉన్నాయి కనుక స్వామికి ఉగ్రత్వం కలుగుతుంది దోషములను చూస్తే. కనుక పిల్లలను శిక్షిస్తాడో ఏమోనని తాను మనతో పాటు వచ్చి మనతో పాటుగా స్వామిని ప్రార్థన చేస్తుంది మన కొరకై, మనకు కూడా భగవంతుని ఎలా పట్టుకోవాలో చూపెడుతున్నది. అందుకే మహాలక్ష్మికి మధ్యవర్తిని అని అంటారు. నారాయణునికి మనకు మధ్యవర్తి, కృష్ణుడికి గోపికలకు మధ్యవర్తినిగా ఈ నీలాదేవి ఉన్నది. లక్ష్మణస్వామి కూడా పరమాత్మను కీర్తిస్తూ రామచంద్రుడు తన తమ్ముడు లక్ష్మణుడు అని చెప్పినప్పుడు అక్కడ ఉండే వాళ్ళందరూ అడుగుతున్నారు, నువ్వెంత అదృష్టవంతుడివయా, భగవానునికి తమ్ముడిగా ఉన్నావు అని అంటే లక్ష్మణస్వామి చెబుతున్నది, అహమస్యావరో భ్రాత గుణైర్దాస్యముపాగత.
రామచంద్రుని అభిప్రాయాన్ని బట్టి నేను ఆయనకు తమ్ముణ్ణే, కానీ ఆయన గుణములను చూసి నేను దాసుడను, ఆయనకు సేవకుడు. అది ఆయన మంచితనమే, నన్ను తమ్ముడిగా కీర్తిస్తున్నాడు, కానీ ఆయన గుణాలను చూసి నేను సేవకునిగా ఉండాలనుకుంటున్నాను అని అంటాడు. అలాగే అమ్మవారు కూడా అంతే, ఆయన యొక్క అభిప్రాయంలో నేను ఆయనకు పత్నిని, కానీ మీ అందరి రక్షణ చేయుటలో నేను ఆయనకు సేవకురాలిని, ఆయనను ప్రార్థించేదానను అని తన దాస్యభావాన్ని లక్ష్మణుడు వెల్లడించినట్టుగా అమ్మవారు కూడా పరమాత్మ సన్నిధిలో దాస్యభావమే ఉంటుంది. దాస్యభావమే భగవానునికి వశం చేస్తుంది, భగవానుణ్ణి మనకు అందిస్తుంది. అంది అది ఈ పాసురంలో చెబుతూ ఏత్త ఇప్పుడు అందరూ కలిసి నీలాదేవితో కలిసి ఈ గోపికలంతా కూడా కృష్ణుని యొక్క వైభవాన్ని కీర్తిస్తున్నారు, ఆయన యొక్క శల్వం, ఆయన సంపద. ఏత్త కళంగల్ ఎదిరి పొంగి మీదలిప్ప మాత్తాదే పాలుశొర్యం వళ్ళల్ పెరుం పశుక్కల్. అంతకుముందు గోపకులకు ఉన్నట్టుగానే ఈయన కూడా పశు సంపద ఉన్నది, అపారమైన పశు సంపద కృష్ణస్వామి యొక్క అధీనంలో. ఏత్త కళంగల్ ఎదిరి పొంగి మీదలిప్ప అంటే ఈయన దగ్గర ఉన్నటువంటి పశువులు ఎట్లాంటివంటే ఆ కుండలు పెట్టిన తర్వాత ఏత్త పాలకై ఉంచిన వెంటనే కళంగల్ ఆ కుండలు ఎదిరి పొంగి పై పైకి పొంగి మీదలిప్ప పొర్లిపోతూ ఉన్నాయి. అటువంటి గోసంపద కలిగిన వాడు కృష్ణుడు. ఎట్లా ఉందట, ఆ గోవు పొదుగు నుంచి ధార వస్తుంటే కుండ నిండిపోయి కుండలోని ధార పొదుగులోకి వెళుతుందా, పొదుగులోని ధార కిందికి పడుతుందా తెలియనటువంటి ఆ ఏ విధమైన తెంపు లేకుండా సాగుతున్నటువంటి పాలధార. అటువంటి పాలిచ్చేటువంటి గొప్పనైన ఉదారమైన యవ్వనమైనటువంటి గోవులు అవి ఎట్లా మీదలిప్ప పొర్లిపోతున్నాయి. ఆ కుండలలో నుంచి ఒక్కసారి లా లాగిన వెంటనే కుండ నిండిపోతుంది, అందులో నుంచి మాత్తాది ఆగకుండా పాలు శొరియం పాలు స్రవిస్తూ ఉన్నాయి గోవులు. అలాంటి వళ్ళల్ ఉదారమైన ప్రేమ కలిగిన వీటికి ఉదారత్వం ఎట్లా వచ్చింది అంటే కృష్ణుని యొక్క పాలన వల్ల వచ్చింది, కృష్ణుని యొక్క కరస్పర్శ వల్ల వచ్చింది, కృష్ణ దర్శనం వల్ల కలిగింది ఆ గోవులకు కూడా. భగవద్ దర్శనము కలిగితే హృదయంలో చెడు లక్షణములన్నీ తొలగిపోయి లోకానికి పరులకు సహాయం చేయాలనే గుణం కలుగుతుంది అని ఇందులో అంతరార్థంగా చెబుతున్నారు. గోవులు వేదస్వరూపములు, వేదముల నుంచి వచ్చేటువంటి భగవద్ గుణవైభవము, గుణములనేటువంటి పాలను వర్షిస్తూ ఉన్నాయి. ఆ పాలవర్షలో మేమంతా తరిస్తూ ఉన్నాం, ఆ పాలను సేవిస్తూ ఈ ఆత్మను ఉద్ధరింప చేసుకుంటున్నాం.
ఉదారమైనటువంటి ప్రేమతో ఇస్తూ ఉన్నాయి. మనకు అంతకుముందు కనైత్తలం కత్తెరమై కన్నుక్కిరంగి గేదెలు కూడా ఇస్తున్నాయి. తమ పొదుగులలో దూడలు మో మూతిని పెట్టి తాగుతున్నాయని ఊహించుకొని హృదయము ద్రవించి వర్షిస్తూ ఉన్నాయి అని చెప్పుకున్నాం. అలాంటిదే ఈ పశు సంపద అంతా కూడా కృష్ణుడి దగ్గర ఉన్నది. అలాంటి ఉదారములైనటువంటి పెరుం పెద్ద పశుక్కల్, చిన్న చిన్న గోవులు కావు, పెద్ద గోవులు, మంచి దూడలను పెట్టిన, దూడలను కనిన, మంచి యవ్వనములో ఉన్న ఉదారమైన పాలను స్రవించేటువంటి గోవులు. అలాంటి గోవులు పశుక్కల్. ఆ పశువులు ఆత్త పడైతాన్ అనేకముగా కలిగి ఉన్న, అధికముగా కలిగి ఉన్నటువంటి, మందలు మందలుగా కలిగి ఉన్నటువంటి గోవులు కల నందగోపన్ మగనే. ఆత్తపడైతాన్ ఇలాంటి గోవులన్నీ కలిగి ఉన్నటువంటి నందగోపుని యొక్క మగనే కుమారా. తండ్రి గారి పేరు చెప్పి పిలిపించుకుంటుడ భగవానునికి బాగా ఇష్టం. ఎందుకంటే పరమపదంలో ఆయనకు తండ్రులు ఎవరూ లేరు, ఆయనే అందరికీ తండ్రి. త్వమేవ మాతా చ పితా త్వమేవా, ఆయనే లోకానికి అందరికీ. భగవద్గీతలో చెప్పుకున్నాడు, అహం బీజ పద పితాహ, నేనే తండ్రిని ఈ లోకానికి అంతటికి. అంటే ఆయనకు తండ్రి ఎవరుంటారు? ఏ తండ్రి తల్లి లేనటువంటి అనాథ భగవానుడు. ఆయనకు నా నాథుడనేవాడు లేడు, ఆయన పెత్త ఆయన మీద పెత్తనం చేసేవాళ్ళు లేరు, కనుక తానే నాథుడు. కనుక ఏ విధమైనటువంటి తన మీద పెద్దలు పెద్దరికం చేసేటువంటి తల్లిదండ్రులు కానీ మరొకరు కానీ లేని పరమాత్మ కనుక ఆయన అనాథ. అలాంటి అనా అనాథుడైన పరమాత్మ అనాథలమైన అనాథలైనటువంటి దీనులైనటువంటి వాళ్ళ అందరికీ నాథుడవుతున్నాడు, అనాథ నాథుడు. కనుక అలాంటి వాడు తానే కోరుకొని తండ్రిలాగా ఒక గోపకులములోని ఒక ధర్మాత్ముడైన ఒక అమాయకుడైనటువంటి తండ్రిని ఎన్నుకొని ఆయననే తండ్రిగా కీర్తిస్తూ కుమారుని వలె అణిగిమణిగి ఉంటున్నాడు. ఎందుకొరకు? కేవలం మన మీద ఉన్నటువంటి వాత్సల్యం. ఇలా లొంగి ఉంటే కానీ కృష్ణుడు మనలో ఒకడు, మనతో సమానమైన వాడు అని దగ్గరగా వచ్చి వాళ్ళ హృదయాన్ని ఆవిష్కారము చేయలేరేమో అని పరమాత్మ తత్వము మనకు అందుబాటులోకి వచ్చింది. అంత సాన్నిహిత్యంగా సౌలభ్యంగా వచ్చినటువంటి కృష్ణ పరమాత్మను ఆశ్రయించుట మనకు ఎంతో శ్రేయోదాయకమని గోదమ్మ తెలియజేస్తున్నది. మగనే, ఆ తండ్రికి తగిన కుమారుడు, తగినట్టుగా నడిచేటువంటి క్రమశిక్షణగా బుద్ధిగా ధర్మంగా నడిచే కుమారుడవయా. రామావతారంలో కూడా ఈ మాట చెప్పుకున్నాడు స్వయంగా రామచంద్రస్వామి. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం.
నా ఆత్మపరంగా నేను చెబుతున్నాను, బ్రహ్మాదులందరూ వచ్చి నువ్వు సాక్షాత్తు నారాయణం అనామయం, నువ్వు ఎప్పటి నుంచో ఉన్నటువంటి నారాయణుడివయా, ఈ లోకంలో వచ్చావంటే నన్ను అలా అనకండి. నా ఆత్మలతో నేను చెప్తున్నాను, నా ఆత్మలో నా భావన ఏమిటి? మానుషము, ఒక మనుష్యుడను, ఈ మనుషులందరూ నేను ఒక మనిషిని. రామం, రామం అంటే లోకంలో ఉన్న నా తోటి వాళ్ళందరికీ ఎంతో కొంత సహాయము చేసి కైంకర్యము చేసి వాళ్ళు ఆనందపడుతుంటే చూసి ఆనందించేవాడని నేను. రామం అనే శబ్దం, రమయతీతి రామ, ఆనందాన్ని ఇచ్చువాడు రాముడు, ఆనందాన్ని పొందువాడు కాదు. తన చుట్టూ ఉన్న వాళ్ళ కొరకు తను ఏ దుఃఖమైనా భరించగలిగేటువంటి పరమదయామూర్తి. అట్లాంటి రాముడు అనే నేను దశరథాత్మజం, దశరథ మహారాజుకు యొక్క ఆత్మస్వరూపమైన కుమారుడు అని చెప్పుకున్నాడు. అలా దిగివచ్చిన తత్వాన్ని మనం గుర్తించకపోతే ఎలా అంటుంది గోదమ్మ. అంత మనకు అందుబాటులోకి వచ్చినటువంటి భగవత్ తత్వము, పరమ పురుషుడు, సార్వభౌముడైన వాడు అన్నింటినీ వదులుకొని మనలో ఒకడుగా ఒక గొల్లల ఇంట పెరుగుతూ ఉంటే మనం ఆయన ఆశ్రయించడం ఎంతో మనకు ఉజ్జీవన కారకం. ఇంతకు మించినటువంటి పరబ్రహ్మ తత్వము లభించే, సులభముగా లభించే చోటు మరొక్క చోటు లేదు. ఆ కృష్ణుడే మన ఆలయంలో వేంచేసి ఉన్న మూర్తి, మన ఇంట్లో ఇంట్లో మనం ఆరాధిస్తున్నటువంటి మూర్తి అదే కృష్ణుడు. ఏ దేవతా స్వరూపమైనా పర్వాలేదు, అది కృష్ణస్వరూపమే. ఎందుకంటే సౌలభ్యం మనకు అనుగుణంగా ఉంటున్నది కనుక కృష్ణస్వరూపం. అటువంటి మగనే, ఓ కుమారుడా, నందగోప కుమారా, అరివురాయ్, మీరు మేల్కొనండి, మాకు మీ యొక్క దర్శనమిచ్చి మాతో వ్రతం చేయించుకోండి. ఊత్తముడయాయ్, ఏదో తండ్రికి అనుకూలంగా ఉన్నాడు, భయపడేవాడు అని అంటే ఏ శక్తులు లేవని కాదు. ఊత్తముడయాయ్, మంచి దారుఢ్యము కలిగిన వాడా, మంచి యవ్వనంలో ఉన్నావయా, నిన్ను చూస్తుంటుంటేనే ఒక్కసారి గట్టిగా ఆలింగనం చేసుకోవాలని అనిపిస్తుంది. దారుఢ్యము కలవాడా, ఉత్తముడయాయ్ పెరియాయ్, కేవలం బలం మాత్రమే ఉందా, అప్రమేయుడవు, నిన్ను మించిన వారెవరు లేరు ఈ లోకంలో. వాత్సల్య గుణములో, దయాగుణములో, పరాక్రమంలో ఇవి రెండు ఒకచోట ఉండడం కష్టం కనుక అవన్నీ నీలో ఉన్నాయి. ఉలగినిల్ తోత్తమాయ్ నిన్న షుడరే, ఈ లోకంలో, ఈ దుర్మార్గమైనటువంటి ఈ ఈ లోకములో, పాపమే నిండి ఉన్న ఈ లోకములో నిన్ను నువ్వు ఆవిర్భవింపజేసుకున్నావు ఎందుకొరకు? నిన్నెవరూ పుట్టించేవారు లేరు. ఆత్మానం సుజామ్యహం అంటాడు భగవద్గీతలో. నన్ను నేనే పుట్టించుకుంటాను, నన్నెవరు జన్మించలేరు. కనుక నిన్ను నీవే ఆవి ఆవిర్భవింపజేసుకున్నావు ఎందుకొరకు? మా మీది దయచేత, మాకు దగ్గరగా ఉండాలనే ప్రేమ చేత. షుడరే, అలా ఈ పాపపులోకంలో జన్మించినా కూడా ఆవిర్భవించినా కూడా నీకేమైనా దోషములు అంటుతాయా? షుడరే, మంచి తేజస్సు కలిగినటువంటి వాడవు, ఏ దోషము అంటనటువంటి తేజస్వరూపుడవు. కనుక అలాంటి దోషములు లేని ప్రకాశవంతమైన కాంతివంతమైన మలినరహితమైనటువంటి స్వరూపమైన ఓ కృష్ణ తేజస్వరూప తువిలజాయ్, మీరు నిద్రను విడిచిపెట్టండి. నిద్రపోతారా మీరు? ఈ సృష్టి రచన అంతా కూడా మీరు నిద్రపోకుండా నడిపి నిరంతరం రక్షణ చేసేటువంటి వాడు. ఏదో మా మీద ఉన్నటువంటి మమ్మల్ని ఏదో పరీక్ష చేయాలి అనేటువంటి ఉద్దేశము చేత నిద్ర నటిస్తున్నారు మీరు. కనుక మీరు నిద్రను వీడండి. మాత్తారుణక్కు వలి తొలైందు ఉన్వాషర్కన్, నీ వాకిట ఉన్వాషర్కన్ నీ యొక్క వాకిట ఆత్తాదు ఓర్వలేక వచ్చి ఉన్ అడి నీ పాదములు పణియుమాపోలే స్తుతించునట్లు. శత్రువులు ఎలాగైతే నీ బలాన్ని చూసి వస్తారో అలా మేము కూడా వచ్చి నీకు మంగళాన్ని పాడుతున్నాము అని కృష్ణస్వామికి ఆవిష్కారం చేశారు. ఒక్కసారిగా భగవానుని హృదయంలో ఒక ముళ్ళు గుచ్చుకున్నట్టుగా అయిపోయిందట. అయ్యయ్యో, తెల్లవారుజామున వాళ్ళు వస్తే నేనే వెళ్ళి వాళ్లకు ముందుగా లేచి వాళ్ళకి ఎదురుగా ఉండవలసిన వాడనే నేనే పడుకున్నాను. అందుచేత వాళ్ళు నా నేను చేసిన ఆలస్యాన్ని విలంబాన్ని ఓర్వలేక శత్రువులతో పోల్చుకుంటున్నారు. నా ప్రియమైన వారు నాకు నాకు శత్రువులని అంటున్నారే, నేను భరించలేనే అని పరమాత్మ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు అని ఈ పాసురంలో గోదమ్మ భగవంతుని హృదయానికి దగ్గరగా మేము శత్రువులుగా భావించి మాకు దూరంగా ఉంటున్నావా, మమ్మల్ని కరుణించలేవా, మేము కూడా నిన్ను అనేక పాపములు చేసి అనేకమైనటువంటి నీకు వ్యతిరేకంగా నడిచిన శత్రువులమే కదా, కానీ నీ బలాన్ని చూసి లొంగిపోయేవాళ్ళం కదా మేము. కృష్ణ, నిజంగా నీకు మేము శత్రువులమే. నిన్ను ఏనాటి నుంచో పూజించవలసిన వాళ్ళము నిన్ను లెక్క చేయలేదు, అవమానం చేశాము, నీ గుణవైభవాన్ని గుర్తించలేదు, నీకు దూరంగా ఉన్నాము అని మా మీద మాకొక ఆభిజాత్యం, అభిమానం, అహంకారాన్ని పెంచుకొని నీకు దూరమైనటువంటి శత్రువులం, నీ బలాన్ని చూసి లొంగుతున్నాము, మమ్మల్ని రక్షించుము అని ఈ పాసురములో పరమాత్మకు పూర్తిగా లొంగి ఆయన భుజబలానికి లొంగి తలవంచి పాడుతున్నామని ఆవిష్కారం చేశారు. రేపు పాసురంలో ఏం జరుగుతుందో విచారించుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. మాతృశాకించనత్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందనహేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. జై శ్రీమన్నారాయణ.